చెప్పండి.
అన్న, ఇప్పుడు మనకున్న గవర్నమెంట్ వచ్చి ఆరు నెలలు ఏడు నెలలు అయిపోయింది అన్న. కానీ మనకు వచ్చిన ఆరు నెలలు ఏడు నెలలు అన్న ఆరు గ్యారంటీలు ఎక్కడ పోయినాయి అన్న? ఆరు గ్యారంటీలు ఎక్కడ పోయినాయి? డిసెంబర్లో తీసుకోమన్నారు, ఆరు గ్యారంటీలు కాదు ఏడు నెలలు అయిందన్న. మన తెలంగాణ స్టేట్ ఎంత ఎంత వరస్ట్ పొజిషన్లో ఉందంటే అన్న, మనకు ఒక హోమ్ మినిస్టర్ లేడు, శాంతి భద్రతలకి చాలా ప్రాబ్లం అవుతుంది, లా అండ్ ఆర్డర్ కంట్రోల్ లేదన్న, ఎడ్యుకేషన్ మినిస్టర్ లేడు, ఒక మున్సిపల్ శాఖ మంత్రి లేడు, మనకు ఒక స్పోర్ట్స్ మినిస్టర్ లేడు. ఉన్న శాఖలన్నీ mines minister, municipal minister, home minister, education minister C M Revanth Reddy గారు తన దగ్గరనే పెట్టుకొని ఆరు నెలలు అయినా సరే ఏడు నెలలు అయినా అయిపోయింది అన్న, గ్యారంటీలు అమలు కాలేదు. ఒక మనకు ఒక స్టేట్కి ఎడ్యుకేషన్ మినిస్టర్ లేకపోతే ఇప్పుడు గ్రూప్ టూ గ్రూప్ త్రీ ఉన్న మనకున్న వేకెన్సీస్ని పెంచుతా అన్నారు, ఇచ్చేదేమో ఇవ్వలేదు. రెండు లక్షలు రెండు లక్షల జాబ్స్ అనేది కంప్లీట్ చేస్తా అన్నాడు. ఇప్పుడు ఇచ్చిన వాళ్ళే మాకు జాబ్స్ లేవు, మాకు నోటిఫికేషన్స్ వచ్చినాయి, ఉన్న వాళ్ళకేమో వాళ్ళకి ఇచ్చిన వాళ్ళకి జాబ్స్ అనేది ఇవ్వట్లేదు అన్న. ఎక్కడ పోతుంది అనేది నాకు అర్థమవుతలేదు అన్న. ఎంతసేపు ఆ పార్టీ వాళ్ళని ఈ పార్టీ వాళ్ళని గుంజుకోవడం కాదన్న, అయ్యింది సరే బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది, గెలిచినారు, ఇప్పుడు మీరు వచ్చినారు కదన్న. మీరు వచ్చినప్పుడు మీరు వచ్చినప్పటి నుంచి మీరు ఏం చేసారు, జనాలు ఏం చేస్తున్నారు అన్న? ఆరు నెలలు అయిపోయినాయి అన్న, ఆరు గ్యారంటీలు అన్నారు. ఆరు గ్యారంటీలకి వెళ్ళి మీరు ఆరు గ్యారంటీలు మీరు ఏం చేస్తున్నారు అన్న? ఒక హోంమంత్రి లేకుండా లా అండ్ ఆర్డర్ కంట్రోల్ ఎట్లుంటుంది అన్న? మీరు అన్ని శాఖలు మీ దగ్గర పెట్టుకుంటే జనాలు చాలా అవస్థలు పడుతున్నారు అన్న. ఇప్పుడు చిన్న మీకు రీసెంట్గా చూసుకున్నట్టయితే కనుక మొన్న చిన్న మీకు ఫ్రీ బస్ అనే దానివల్ల ఒక ఇంటర్మీడియట్ విద్యార్థి యూసుఫ్ కూడా చెక్ పోస్ట్ దగ్గర బస్ కింద పడి చనిపోవడం జరిగింది. సో ఇంత ఫ్రీ బస్ పెట్టి బస్సుల సంఖ్య తక్కువ చేసి జనాలు ఫుల్ అయిపోతే జనాలు ఎలా అవుతారు అన్న? చిన్న పిల్ల అన్న, ఇంటర్మీడియట్ చదివే అమ్మాయి బస్ కింద పడి చనిపోయిందన్న. మనకు అసలు ఏమవుతుందనే చెప్తున్నానా. ఇప్పుడు ఇక్కడ ఉన్న పోస్టులు కానీ మనకి వేకెన్సీస్ కానీ ఎప్పుడు పెంచుతారు? మీకు ఎంపీ ఎలక్షన్లు అయిపోయినాయి, ఎమ్మెల్సీ ఎలక్షన్లు అయిపోయినాయి, ఎలక్షన్ కోడ్లు అయిపోయినాయి, మీకు ఇంకా మీకు టైం దొరకట్లేదు, ఇంకా టైం దొరకట్లేదు అన్న గవర్నమెంట్కి. సో ఇప్పుడు మనకి జనాలు ఇంకెన్ని రోజులు వెయిట్ చేయాలన్నా? ఇప్పుడు మీకు రైతు బంధు కోసమేమో ఇంకా ఆగస్ట్ అంటాడు, రైతు భరోసా అంటే ఆగస్టు అంటే అప్పటి వరకు ముహూర్తాలు ఉన్నాయా అన్న? మీరు ఎంతసేపు తెలంగాణ లోగో చేంజ్ చేయడము, దాన్ని ఇప్పుడు పాట పాడిపించడము, ఈ లోగోలు దీనికి దానికి పెట్టేదాని బదులు మీరు పథకాలను అమలు చేయండి అన్న. ఇప్పుడు పక్కన ఉన్న చిన్న ఎగ్జాంపుల్ చూడండి అన్న, ఏపీలో చంద్రబాబు నాయుడు గారు గెలవంగానే ఫస్ట్ సంతకం పెన్షన్ల మీద పెట్టారు. గెలవంగానే నాలుగైదు రోజులకే నాలుగు వేల నాలుగు వేల పదహారు రూపాయలు పెన్షన్ ఇచ్చారు. ఇక్కడ మన దగ్గరకు వచ్చిన తర్వాత ఇంకా రెండు వేల పదహారు రూపాయలే వస్తున్నాయి. ఇంకోటి ఇప్పుడు మనకు వచ్చిన ఇప్పుడు ఆల్రెడీ శాంక్షన్ అయిన సీఎంఆర్ఎఫ్ చెక్కులు కానీ, కళ్యాణ లక్ష్మి చెక్కులు కానీ, కళ కళ్యాణ లక్ష్మి కానీ, షాదీ ముబారక్ చెక్కులు రెడీగా ఉండి ఉట్టి కేసీఆర్ గారి ఫోటో ఉండడం దానివల్ల కేసీఆర్ గారి కేసీఆర్ గారి ఫోటో ఉండడం వల్ల ఇంకా చెక్కులు ఇస్తలేదు. ఓకే అండి, ఫోటో వేయకపోతే మీ ఫోటోలు వేసి ఇవ్వండి కదా, అప్లికేషన్స్ పెట్టుకొని చెక్కులు రెడీగా ఉన్న వాళ్ళకి ఇవ్వండి, అప్పుడు వాళ్ళకి ఇస్తే వాళ్ళనే సంతోషిస్తారన్నా.
ఏంది నిరుద్యోగులు ఏం చెప్పదలుచుకున్నారు ఈ ప్రభుత్వం పైన? అంటే ఇప్పటివరకు ఆరు నెలలు పూర్తయింది, ఇచ్చే హామీలు ఏవి కూడా నిరుద్యోగులకు నెరవేర్చలేదని స్పష్టంగా తెలుస్తూ ఉంది. ఏం చెప్పదలుచుకున్నారు ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి?
అన్న ఇప్పుడు నిరుద్యోగ వృత్తి అన్న, నిరుద్యోగ వృత్తి లేదు. ఇప్పుడు గ్రూప్ టూలో గ్రూప్ త్రీలో రెండు వేల పోస్టులు మూడు వేల పోస్టులు పెంచాలి అని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం అన్న. ఆరు నెలలు అయిపోయినాయి అన్న, ఏడు నెలలు అయిపోయినాయి. సరే ఎలక్షన్ కోడ్ లేదు, సరే ఎలక్షన్ కోడ్ అన్నారు, ఎలక్షన్ కోడ్ అయిపోయింది, ఎంపీ ఎలక్షన్స్ అయిపోయినాయి, ఎమ్మెల్సీ ఎలక్షన్ అయిపోయింది, ఎలక్షన్ కోడ్ లేదు. ఇంకా ఎన్ని కోడ్లు అయిపోయిన తర్వాత కూడా మీరు ఇప్పుడు ఇంకా ఏం చేయాలో అని ఆలోచిస్తే ఇంకా మీరు ఏం చేస్తున్నట్టు అన్న? ఎప్పుడు ఇస్తారు, ఎప్పుడు జనాలకు ఇస్తారు అన్న? ఇక్కడ చదువుకున్న స్టూడెంట్స్ హాస్టళ్ళల్లో ఉండి చదువుకుంటా తినకుండా చేయకుండా ఉన్న దాంట్లో ఉంటే ఎప్పుడు వాళ్ళకి పెంచుతారు అన్న? ఎప్పుడు ఉద్యోగాలు ఇస్తారు? వాళ్ళు ఎప్పుడు పని చేసుకోవాలి? వాళ్ళ ఫ్యామిలీని ఎట్లా చూసుకోవాలి? సో ఇది మాత్రం కరెక్ట్ కాదన్న. తొందరలోనే జనాలకు అర్థమైపోతుంది కాంగ్రెస్ గవర్నమెంట్ ఆరేడు నెలల్లోనే ఫెయిల్ అయిందని చెప్పి అనిపిస్తుంది అన్న నాకైతే.
చెప్పండి బ్రదర్, ఇలా ధర్నా చౌక్లో భారీ ఎత్తున ధర్నా చేస్తూ ఉన్నారు, దేనికోసమే డిమాండ్స్ అండి?
అయితే ఈరోజు ఇంత పెద్ద ఎత్తున విద్యార్థులందరూ group two, group two aspirants, group one aspirants ఇక్కడ రావడానికి గల ప్రధానమైన కారణం ఏంటంటే, ఈ ఏదైతే టీఆర్ఎస్ ప్రభుత్వము ఇచ్చిన గ్రూప్ టూ అని గ్రూప్ త్రీ పోస్టులు కానీ గ్రూప్ వన్ పోస్టులు కానీ ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ఇప్పుడు ఏదైతే అధికారంలోకి వచ్చిందో ఆ ప్రభుత్వం ఏమన్నదంటే, మేము రాగానే మొట్టమొదటిగా ఈ పోస్టులు అన్నిటి ఎక్స్టెండ్ చేస్తాము, దాని తర్వాత కొత్త నోటిఫికేషన్లు ఇస్తామని చెప్పడం జరిగింది. కానీ ఇప్పటి వరకు ఏ మాత్రం ఏ సోయి లేకుండా ప్రభుత్వం ఫామ్ అయ్యి దాదాపు ఆరు నెలలు ఏడు నెలలు గడుస్తున్నా సరే, దాదాపు డిసెంబర్లో ఫామ్ అయిన గవర్నమెంట్ ఇది ఆరు నెలలు కావస్తున్నా సరే దీని మీద ఎలాంటి మాట్లాడడం జరగలేదు. ఆ రోజు విద్యార్థుల పట్ల ఎక్కడైతే టీఎస్పీఎస్సీ దగ్గర ధర్నా చేయడం జరిగిందో ఆ రోజు బల్మూరు వెంకట గారు కానీ, కోదండరామ్ సార్ కానీ, మళ్ళీ అద్దంకి దయాకర్ గారు కానీ వీళ్ళందరూ వచ్చి సానుభూతి తెలిపి ఆ రోజు మహా యజ్ఞంలాగా ఆ రోజు అంత పెద్ద మూమెంట్ జరిగితే ఆ రోజు ప్రభుత్వం దిగొచ్చి టీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోవడానికి ఒక వీళ్ళ పాత్ర వీళ్ళు పోషించారు. కానీ ఈ ప్రభుత్వం కూడా అలాగే ప్రవర్తిస్తే మళ్ళీ దాని ఒక రుచి చూడాల్సి వస్తుంది తప్పకుండా. అయితే ప్రధాన ప్రాబ్లం ఏంటంటే గ్రూప్ వన్ ఎగ్జామ్కి వన్ is to హండ్రెడ్లో సెలెక్ట్ చేయమంటున్నారు. దానికి గల కారణం ఏంటంటే రెండు వేల పదకొండులో చివరిసారిగా గ్రూప్ వన్ ఎగ్జామ్ జరిగింది. సో రెండు వేల పదకొండు అంటే ఇది రెండు వేల ఇరవై నాలుగు ఆల్మోస్ట్ దగ్గర దగ్గర పద్నాలుగేళ్ళు కావస్తుంది. సో చాలామంది ఆస్పిరెంట్స్ ఉన్నారనమాట. వాళ్ళందరికీ పోస్టులు పెంచి ఇన్ని పద్నాలుగు సంవత్సరాల తర్వాత వచ్చిన నోటిఫికేషన్ కాబట్టి పోస్టులు పెంచి వీళ్ళని వన్ is to one హండ్రెడ్లో సెలెక్ట్ చేయాలని ఒక డిమాండ్ అయితే, గ్రూప్ టూకి రెండు వేల వరకు ఇప్పుడు ఏడు వందల చిల్లర ఉన్నాయన్నమాట, దాన్ని కాస్త రెండు వేల వరకు పెంచమని, గ్రూప్ త్రీ పదమూడు వందలు ఉన్నాయి వాటిని కాస్త మూడు వేల వరకు పెంచాలని, వాటన్నిటికీ సంబంధించిన ఖాళీలు ఉన్నాయని చెప్పి ఆర్థిక శాఖ ఆల్రెడీ తెలిపిందనమాట. సో వాటిని ఆ రిపోర్ట్ని బేస్ చేసుకొని మీరు రేపు క్యాబినెట్ మీటింగ్ రేపు ఉంది, రేపు సాయంత్రం నాలుగింటికి ఇప్పుడు సెక్రటరీలో క్యాబినెట్ మీటింగ్ ఉంది. సో దానిలో సత్వరం దాని మీద మొట్టమొదటిగా దాని మీద నిర్ణయం మీరు తీసుకోవాలని చెప్పి విద్యార్థులు అందరి తరఫున కోరుకుంటున్నాం. లేదంటే వీళ్ళందరూ వీళ్ళు వీళ్ళకి చావు రేవు బతుకు సంబంధించిన విషయం కాబట్టి వీళ్ళు ఎక్కడికి పోరు, ఎక్కడికి పోరు. వీళ్ళు అవసరమైతే మళ్ళీ వచ్చి కూర్చుంటారు, మళ్ళీ వచ్చి కూర్చుంటారు, అవసరమైతే సెక్రటరీ దగ్గర కూడా వస్తారు వీళ్ళందరూ కలిసి. సో అంతవరకు తెచ్చుకోకుండా ముందే సమయస్ఫూర్తిగా ప్రవర్తించి కావాల్సిన విధంగా ప్రవర్తిస్తే ఆ పోస్టులు పెంచి ఆ ఎగ్జామ్స్ని, ఇంకోటి group two, group one, group two exams ఏమైనా అంటే గ్రూప్ వన్ ఎగ్జామ్ ప్రిలిమ్స్కి మెయిన్స్కి మధ్యలో గ్రూప్ టూ ఎగ్జామ్ వచ్చిందనమాట. అందరూ ఈ ఎగ్జామ్స్ కన్నిటికీ కామన్గా ప్రిపేర్ అవుతూ ఉంటారు. ఆ టైంలో వీళ్ళు ఈ గ్రూప్ వన్ గ్రూప్ టూ ఎగ్జామ్ని తెచ్చి ప్రిలిమ్స్కి మెయిన్స్కి మధ్యలో పడేశారు. మళ్ళీ గ్రూప్ త్రీ ఎగ్జామ్ అనేది మళ్ళీ నవంబర్లో ఉందన్నమాట. సో ఇవన్నీ కన్ఫ్యూజింగ్ కన్ఫ్యూజింగ్ ఒక ఎగ్జామ్కి ఒక ఎగ్జామ్కి మధ్యలో రెండు నెలలు మినిమం గ్యాప్ ఉండాలని చెప్పి ఆ రోజు రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు. మరి అదే విధానాన్ని ఇప్పుడు ఎందుకు అనుసరిస్తున్నారు మళ్ళీ తిరిగి? అలాంటిది కాకుండా ఎందుకు మాట తప్పాల్సిన అవసరం వస్తుంది? సో ఈ గ్రూప్ వన్ గ్రూప్ టూకి మధ్యలో పెద్ద గ్యాప్ లేకపోయినా పర్లేదు, కానీ గ్రూప్ వన్ ప్రిలిమ్స్కి మెయిన్స్కి మధ్యలో మాత్రం గ్రూప్ టూని తీసేసి పోస్టులు పెంచి డిసెంబర్లో కానీ అవసరమైతే జనవరిలో కానీ మళ్ళీ ఎగ్జామ్ పెట్టాల్సిందని మా డిమాండ్. ఈరోజు అది నెరవేరుస్తారని మేము అనుకుంటున్నాము. రేపు క్యాబినెట్లో దీనికి సంబంధించిన నిర్ణయం మీరు తీసుకోవాలి. ఏదో ఒకటి మాకు రేపటి రోజు తెలియకపోతే మళ్ళీ తగిన చర్యలు ఉంటాయి. ఇక్కడ ఏం చేయాలో విద్యార్థులు ఆలోచించి మళ్ళీ ప్రకటిస్తారనమాట.
చెప్పండి బ్రదర్, డిమాండ్స్ ఏంటి?
సార్ మేము మొదటిగా మాకు ఐదు డిమాండ్లు ఉన్నాయి. ఏంటంటే ఫస్ట్ గ్రూప్ వన్ గ్రూప్ టూలో ఇప్పుడు గ్రూప్ వన్ ఉంది కదా, దాన్ని వన్ is hundred చేయాలి. అదేవిధంగా గ్రూప్ టూ గ్రూప్ త్రీలో పోస్టులు పెంచి దాన్ని అంటే గ్రూప్ టూని థౌసండ్ పోస్టులు, అదే గ్రూప్ త్రీని త్రీ టూ థౌసండ్ పోస్టులు పెంచి కొద్దిగా మనకు డిసెంబర్లో ఎక్స్టెండ్ చేస్తే మేము కొద్దిగా చదువుకోనికి వీలు ఉంటుంది. గత ప్రభుత్వంలో వేసిన నోటిఫికేషన్ రేవంత్ రెడ్డి కొత్తగా వేసింది ఏం లేదు. వాళ్ళు పోస్టులు పెంచి వేస్తే మాకు కొద్దిగా న్యాయం చేసినట్టు ఉంటుంది, చదువుకున్న వాళ్ళకి ఇట్లా న్యాయం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే జియో నెంబర్ ఫార్టీ సిక్స్ ఇట్లా రద్దు చేయాలి, దానివల్ల ఇలా చాలా మందికి అన్యాయం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే టెట్ టెట్ నార్మలైజ్ చేస్తే దానివల్ల ఇట్లా చాలా మందికి ఉపయోగం ఉంటుంది. ఇంకోటి ఐదో డిమాండ్ ఏంటంటే మనకు రీసెంట్ రీసెంట్గా జాబులు వచ్చిన వాళ్ళకు ఆర్డర్ కాపీ ఇస్తే వాళ్ళకి ఇట్లా ఉద్యోగాలు పొందే అవకాశాలు ఉంటాయన్నమాట. రేవంత్ రెడ్డికి మేము ఒకటే సవాల్ చేస్తున్నాం, మీరు ఖచ్చితంగా group one group two group three మేము చేసిన డిమాండ్ ఖచ్చితంగా చేయాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే మీ ప్రభుత్వం మా నిరుద్యోగుల వల్ల వచ్చింది కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని మీరు ఖచ్చితంగా దీన్ని అమలు చేయాలని మేము కోరుకుంటున్నాం. ఇదే మా యొక్క డిమాండ్ అనమాట. దీన్ని చేయకపోతే మేము ఖచ్చితంగా టీఎస్పీఎస్సీ ముట్టడిస్తామని కోరుతున్నాం.
నమ్మకం కోల్పోతా ఉన్నారా ప్రభుత్వం పైన? అంటే ఆరు నెలలు పూర్తిగా వస్తుంది, మీకు ఇచ్చే హామీలు ఏ ఒక్కటి కూడా అమలు కాని నేపథ్యం కనిపిస్తా ఉంది.
ఖచ్చితంగా అన్న, ఇది ఖచ్చితంగా ఆల్రెడీ ఆరు నెలలు గడిచిపోయింది. ఆరు నెలల్లో ఒక్క నోటిఫికేషన్ ఇలా వాళ్ళు ఫుల్ఫిల్ చేయలేదు, అదేవిధంగా కొత్త నోటిఫికేషన్ ఇవ్వలేదు. ఖచ్చితంగా దీనిలో ప్రభుత్వ విఫల వైఫల్యం ఉంది. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారికి మేము ఒకటే సవాల్ చేస్తున్నాం, భట్టి విక్రమార్క అదేవిధంగా ఎట్లయితే మాట్లాడారు వన్ is hundred అని, ఈసారి ఇలా మీరు ఖచ్చితంగా వన్ is hundred ఇస్తే అందరికి న్యాయం చేసినట్టు ఉంటుంది. లేకపోతే ఖచ్చితంగా ప్రతి ఒక్క నిరుద్యోగి మీ ప్రభుత్వానికి వ్యతి వ్యతిరేకంగా స్టార్ట్ చేస్తారు. వచ్చే స్థానిక ఎన్నికలలో ఇట్లా మేము ఖచ్చితంగా మీకు వ్యతిరేకంగా ఉంటాము. మీరు మా డిమాండ్ ఖచ్చితంగా ఒప్పుకోవాలని కోరుకుంటున్నాం.